మా నాన్న బతుకున్నప్పుడు మాకు ఇంట్లోకి ఒక స్కూటీని కొనుక్కొని తీసుకువచ్చాడు. అప్పుడు దాకా మాకు ఇంట్లో ఏ స్కూటీ కానీ బైక్ కానీ ఏది లేదు. ఇంక స్కూటీ తేంగానే చాలా సంతోషం వేసింది. ఇంకా ప్రోగ్రామ్స్ కానీ నా యొక్క వర్క్కి కానీ ఇంకెక్కడికైనా వెళ్ళాలన్నా కానీ ఇంకా ఈ స్కూటీ ఉంటుంది కాబట్టి చాలా సంతోషం వేసింది. సరే ఇంకా దాన్ని వాడుకోవచ్చు అని చెప్పాడు. కానీ తేంగానే ఒక ఇన్స్ట్రక్షన్ ఇచ్చాడు దానికి. ఏంటంటే ఈ స్కూటీని మనం జాగ్రత్తగా వాడుకోవాలి, ఇది చక్కగా పనిచేయాలంటే దీనికి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ఇది ప్రతి నెల దీనికి ఇంజిన్ ఆయిల్ మార్చాలి, దీనికి సమ్ మెయింటెనెన్స్ జరగాలి, సర్వీస్కి వెళ్ళాలి, అప్పుడే ఇది ఎలాంటి ప్రాబ్లం లేకుండా మనం ప్రతి ఒక్క పనికి చక్కగా పనిచేస్తుంది అని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు. సరే ఇచ్చిన దాని ప్రకారం ఒక నెల కొత్తది కదా జాగ్రత్తగా చూసుకోవాలని ఒక నెల 2 నెలలు చక్కగా ఇన్స్ట్రక్షను తూచ తప్పకుండా ముందుగానే జాగ్రత్త పడి ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఇచ్చిన ఆ యొక్క దాని ప్రకారం జాగ్రత్తగా చూసుకున్నాం. ఇంక మూడో నెల నాలుగో నెల గడిచే లోపల ఇంకొంచెం పాతదవుతుంది కదా, ఇంక సర్లే అని చెప్పి దాని మీద అంత ఇంట్రెస్ట్ పెట్టడం మర్చిపోయి రెగ్యులర్గా వాడుకుంటున్నట్టు వాడుకునేది. ప్రోగ్రామ్స్ నేరుగా వెళ్ళిపోవడం, వేసుకొచ్చుకోవడం, పని చేసుకోవడం, తిరగడం, ఫ్రెండ్స్తో తిరగడం, ఎక్కడికైనా వెళ్ళాలంటే వెళ్ళిపోవడం, ఇట్లాగే అన్నీ చేస్తూ ఉండేది. ఇట్లాగే 2-3 నెలలు దాటిపోయింది. దానికి ఎలాంటి సర్వీస్ కానీ ఇంజిన్ ఆయిల్ మార్చడం కానీ మెయింటెనెన్స్ కానీ జరగట్లేదు. కొంచెం భారంగా అనిపిస్తుంది. అయినా పట్టించుకోకుండా నా ప్రకారం నా ఇష్ట ప్రకారమే దాన్ని వాడుతూ ఉన్నాను. ఇట్లాంటి సమయంలో ఒకరోజు మా అన్న వాళ్ళు బైక్ మెకానిక్స్ అనమాట. ఆ రూట్లో నేను వెళ్తా ఉన్నప్పుడు వాళ్ళు అక్కడే నిలబడి ఉన్నారు. నేను బండి ఆపాను. ఆపినప్పుడు అన్నోళ్ళు చెప్పారు వెంటనే, ఆ బండి వస్తున్న సౌండ్ని బట్టి ఈని వాళ్ళు ఏం చెప్పారంటే, దీనికి సర్వీస్ జరగాలి, ఇంజిన్ ఆయిల్ తప్పక మార్చాలా, వెంటనే మార్చాలా, లేదంటే బండి ఆగిపోతుంది, నీకు సహకరించదు, నీకు ప్రాబ్లం పెడుతుంది అని. మనం చెప్పిన మాట వినం కదా అప్పట్లంతా, ఒకరు చెప్తే నేను ఎందుకు వినాలా, నేను ఎందుకు చేయాలా, ఇప్పుడే నేను ఎందుకు వినాలా అనే ఆలోచనతో ఉంటాం కదా. అట్లాగా నేను కూడా వినలా, అన్నోళ్ళు కదా బైక్ చెప్తా ఉంటారులే అని చెప్పి సరదాగా తీసుకుని వచ్చేసాను. 2 రోజులు అట్టే తిరిగాను. మూడో రోజు నాకు మంచి వర్క్ ఉంది, వేరే దగ్గరికి వెళ్ళి షూట్ చేయాలి, సాంగ్స్ రికార్డ్ చేయాలి, వెళ్ళాలి, అన్నీ రెడీ చేసుకుని కెమెరాలు స్టాండ్లు అన్నీ తీసుకుని బైక్ మీద పెట్టుకుని కదిలాను, వెళ్ళాను. ఇంకా మంచి ఉత్సాహం హుషారుగా ఉన్నాను. నా పని అన్నీ దేవుడు అన్నీ సమకూర్చారులే, ఇప్పుడు బాగా జరుగుతుంది అనుకున్నాను. సడన్గా ఎవరు లేని ప్రాంతంలో, ఎక్కడ ఏ సహాయం లేని ప్రాంతంలో నా బండి ఆగిపోయింది. ఇంకా ఎటు కదలలేకపోతుంది. సెల్ఫ్ ఎన్నిసార్లు సెల్ఫ్ స్టార్ట్ చేసినా సెల్ఫ్ ఆన్ అవ్వట్లేదు, కిక్ కొడుతున్నా ఆన్ అవ్వట్లేదు. ఏంటి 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 ప్రాబ్లం అంటే ఇంజిన్ పట్టేసింది. కారణం దానికి సరిపడా ఇంజిన్ ఆయిల్ నేను నెల నెల మార్చక. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే, చూడండి, ఈ వెహికల్ మనం చేసుకుంది అంటే మానవుడు ఒక ప్రయాణం కోసంగా చేసుకుంది. దీనికి ఒక ఇన్స్ట్రక్షన్స్ పెట్టాడు. అంటే ఈ వెహికల్ చక్కగా ఎలాంటి ప్రాబ్లం లేకుండా, ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా దానికి వచ్చిన పనిలో చక్కగా అది ముందుకు కొనసాగాలంటే దానికి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు. దాని ప్రకారం ఫాలో అవుతూ దాన్ని వాడుకోవాలని చెప్పారు. దాన్ని నేను ఎప్పుడు పాటించలేదో అది ప్రాబ్లం మొదలైంది. ఇప్పుడు సేమ్ అదే విధంగా చూసుకుంటే నన్ను నిన్ను దేవుడు తను నిర్మించుకున్నాడు. నిన్ను నన్ను దేవుడు నిర్మించుకున్నాడు. నీకు నాకు దేవుడు తన పోలికలో తన రూపమందు తను ప్రేమించి మనల్ని నిర్మించి భూమి మీద ఒక మానవ జన్మగా మనకిచ్చాడు. ఇచ్చిన నిన్ను నన్ను ఆయన ఒట్టిగా వదిలేదు. ప్రతి ఒక్కరికి ఒక క్రమాన్ని, ఒక ఇన్స్ట్రక్షన్స్ అనేది ఇచ్చాడు. అది పిల్లలు కానీ, పెద్దలు కానీ, తల్లిదండ్రులు కానీ, వృద్ధులు కానీ, ప్రతి ఒక్కరికి ఒక ఇన్స్ట్రక్షన్ ఇచ్చాడు. దాన్ని మనం పాటిస్తున్నామా లేదా? ఎఫెసీయులు రాసిన పత్రికలో 6వ అధ్యాయంలో ఉంటుంది, పిల్లలారా ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే. నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానించుము. చూడండి, ఇక్కడ పిల్లల దగ్గరికి వచ్చాడు. పిల్లలకి ఏం చెప్పాడు ఇన్స్ట్రక్షన్? పిల్లలకి ఏమని ఆజ్ఞ ఇచ్చాడు? పిల్లలకి ఏమని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు? పిల్లలారా ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి. ఇప్పుడు పిల్లలమై ఉన్న వాళ్ళు ఏం చేయాలా? తల్లిదండ్రులకు విధేయులు. ఇది వాళ్ళకి ఇన్స్ట్రక్షన్. ఏం చెప్పాడు? ఇది ధర్మమే, మీకు అది వాళ్ళకి మేలు కలుగుతుందంట. వాళ్ళకి మేలు కలగాలంటే ఇప్పుడు ఏం చేయాలి? ఇన్స్ట్రక్షన్ పాటించాలి. ఏం పాటించాలి? తల్లిదండ్రులకి ధర్మంగా లోబడి ఉండడం ధర్మం అని. దాని కింద చదువుకుంటా పోతే, మీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానించుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్వంతుడు అగుదువు. ఇది వాగ్దానంతో కూడిన ఆజ్ఞలో మొదటిది. ఇది ఆజ్ఞగా పిల్లలకి దేవుడు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్, ఒక క్రమం, ఒక ఆజ్ఞ. దీని ప్రకారం పిల్లలుగా పాటించాలి. ఇట్లా చూసుకున్నప్పుడు చాలా మందికి ఇచ్చారు తల్లిదండ్రులు. దీని కిందే చూద్దాం, తల్లిదండ్రులకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాడు. ఏమిచ్చాడు? తల్లిదండ్రులారా మీ పిల్లలకు కోపం రేపక ప్రభు యొక్క శిక్షణలోను బోధలోను వారిని పెంచుడి. ఇప్పుడు తల్లిదండ్రులకి ఏమని ఇన్స్ట్రక్షన్ ఇచ్చాడు? తల్లిదండ్రులకి ఏమని ఆజ్ఞ ఇచ్చాడు? ఏం చేయాలని తల్లిదండ్రులుగా ఉన్న వాళ్ళు? తల్లిదండ్రులారా మీ పిల్లలను కోపం రేపక వాళ్ళని ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచాలి. ఇప్పుడు తల్లిదండ్రులు, చాలా వరకు తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు? దేవుని యొక్క వాక్యానికి పెంచుతున్నారా? దేవుని యొక్క శిక్షణలో పెంచుతున్నారా? దేవుని యొక్క మందిరాల్లో పెంచుతున్నారా? దేవునికి లోబడి మనం జీవించమని చెప్తున్నారు. అదిగో దేవుడు ఇట్లా చెప్తున్నాడు, దేవుని వాక్యం చదవండి, ప్రార్థన చేయండి, ఉదయం లేయండి, దేవుని ఎతకండి, దేవునికి స్తుతించండి, దేవుని కొరకు పరిచేయండి, దేవుణ్ణి ఆరాధించండి, ఈ జీవితం దేవుడిచ్చాడని మనం నేర్పించగలుగుతున్నామా? మనల్ని మనం పరిశీలించుకోండి. ఇట్లా ప్రతి ఒక్కరికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. ఇంకా చూద్దాం కిందకి వచ్చి దాసులారా, ఇప్పుడు దాసులుగా ఇస్తున్నారు చూడండి. దాసులారా యథార్థమైన హృదయము గలవారై భయభక్తులతోనూ వణుకుతోనూ క్రీస్తునకు వలె శరీర విషయమై మీ యజమానులైన వారికి విధేయులై ఉండుడి. ఇక్కడ దాసులకు కూడా చెప్తున్నారు. ఇప్పుడు దాసులుగా ఉన్నావా? దాసులు ఏం చేయమంటున్నారు? మీ యజమానులకి విధేయులై ఉండుడి. ప్రతి ఒక్కరికి ఇన్స్ట్రక్షన్ ఉంది. పిల్లలకు ఉంది, తల్లిదండ్రులకు ఉంది, ఆ దాసులైన వాళ్ళని, అధికారులు ఉన్నారా, మీ పై అధికారికి లోబడమని చెప్పి ఇన్స్ట్రక్షన్ ఉంది. అట్లాగే చూస్తే 5:21లో ఉంటుంది, క్రీస్తునందు భయముతో ఒకరినొకడు లోబడి ఉండుడి. ఇప్పుడు ఏం చెప్పాడు? దేవుని బిడ్డలుగా మారిన మనం ఇప్పుడు ఏం చేయాలంట? క్రీస్తునందు భయంతో ఒకరినొకరు మనం లోబడి ఉండాలి. ఇది మనకి ఇన్స్ట్రక్షన్. దేవుని పిల్లలుగా మారిన మనం, దేవుని వాక్యాన్ని, దేవుని ప్రార్థనని దేవునిలో గడుపుతున్న మనం, ఇప్పుడు మనకున్న ఇన్స్ట్రక్షన్ ఏంది? ఒకరినొకరు లోబడి ఉండుడి. దాని గురించి చూస్తే స్త్రీలకి ఇచ్చున్నాడు చూడండి, స్త్రీలారా ప్రభువుకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి. ఏం చేయాలంటే స్త్రీలు సొంత పురుషులకు, అంటే నువ్వు వివాహమైన భార్య అయితే నీ యొక్క సొంత పురుషునికి ఏం చేయాలి? లోబడి ఉండాలి. ఎలా లోబడమని చెప్తున్నాడు? క్రీస్తు సంఘమునకు శిరస్సై ఉన్నలాగున పురుషుడు భార్యకు శిరస్సు. నీ భార్యకు శిరస్సు ఎవరు? పురుషుడు. పురుషుడు భార్యకు శిరస్సు అయి ఉన్నాడు. క్రీస్తు శరీరమునకును రక్షకుడై ఉన్నాడు. సంఘమును క్రీస్తునకు లోబడినట్లు భార్యలు కూడా ప్రతి విషయములోనూ తమ పురుషులకు లోబడవలెను. ఇప్పుడు భార్యలకు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ఏంది? మీరు భార్యనా? నీ దేవుని క్రమంలో నీకు జతపరిచిన భర్తకి నువ్వు లోబడి ఉండాలి. ఏమని చెప్తున్నాడు? ప్రతి ఒక్క విషయంలో లోబడి ఉండాలి. ఎలా లోబడి ఉండాలంటే అనుకోగలిగి ప్రతి ఒక్క విషయంలో నా భర్త అంటే నాకు యజమానుడు పలానా చేయమన్నాడు, అంగీకారం. లేదు ఇది ఈ విషయంలో ఇట్లా ఉండమన్నాడు, ఓకే దానికి అంగీకారం. అట్లాగే పురుషుల దగ్గరికి వస్తాం. పురుషులకి ఏం చెప్తున్నాడు చూడండి, 25లో చూస్తే, పురుషులారా మీరు మీ భార్యలను ప్రేమించుడి, అటువలనే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి. చూడండి, ఈ భార్య ఎప్పుడైతే నీకు లోబడుతుందో, లోబడిన భార్యని ఇప్పుడు భర్త ఏం చేయాలంట? ప్రేమించమని చెప్తున్నాడు. ఎవరిని? లోబడిన భార్యని భర్త ప్రేమించమని చెప్తున్నాడు. చూస్తే ఇదంతా ఎందుకు చదువుతున్నా అంటే, ప్రతి ఒక్క మనిషికి, నువ్వు పిల్లలు కానీ, తల్లిదండ్రులు కానీ, పనిచేసే వాళ్ళు కానీ, యవనస్తులు కానీ, అధికారులు కానీ, ప్రతి ఒక్కరికి ఒక ఇన్స్ట్రక్షన్ ఇచ్చినారు. ఈ ఇన్స్ట్రక్షన్ మనం ఎప్పుడైతే అవును దేవుడు నాకు ఇచ్చిన ఈ వాక్య ప్రకారం, దేవుడిచ్చిన జ్ఞానం ప్రకారం, దీని ప్రకారం మనం ఎప్పుడైతే నడుచుకుంటూ మనం ముందడుగు వేస్తామో, మన జీవితాల్లో మనం చేసిన ప్రతి ఒక్క పనిలో ఏది ఆటంకం ఉండదు, మధ్యలో ఆగిపోదు. చూశారు కదా, ఇప్పుడు నా బైక్ని నేను ఆ ఇన్స్ట్రక్షన్ ఫాలో చేయకుండా నేను నడిపించాను, మధ్యలో ఏమైపోయింది? ఆగిపోయింది. నా పని ఆటంకం అయిపోయింది, సమస్తానికి ఆ పని క్యాన్సిల్ అయిపోయింది, నాకు నష్టం కలిగింది. ఇప్పుడు మన జీవితాల్లో చాలామంది చూసుకుంటే మన జీవితాలకు నష్టం వస్తుంది. 2 రోజులు చేసిన పని మూడో రోజుకి మనకు కొనట్లేదు, 2 రోజులు కుటుంబంలో ఉన్న సమాధానం మూడో రోజుకి ఉండట్లేదు, గందరగోళం. అన్నిటికీ కారణం ఏంటంటే దేవుడిచ్చిన ఆజ్ఞ లోబడక. దేవుడు ఏం చెప్తున్నాడు? నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండేలా మీకు ఏది ఇష్టం అడుగు, అప్పుడు మేము దానికి దయచేస్తాం. మొదట నా రీతిని నా రాజ్యాన్ని మొదట వెతుకుడు, అప్పుడు అవన్నీ ఇస్తాను అంటున్నాడు. కానీ ఇప్పుడు చాలామంది నీవు నేను అందరం ఏం చేస్తున్నామంటే 2 రోజులు పాటిస్తాం, మూడో రోజు అంత నార్మల్, మళ్ళీ యథాస్థితి. కానీ దేవుడు అది కోరుకోవట్లేదు. నువ్వు దేవుని చెప్పిన ప్రకారం నువ్వు నడుచుకుంటూ వెళ్ళావంటే నీకు ప్రతి ఒక్క విషయంలో, ప్రతి ఒక్క దాంట్లో, ప్రతి ఒక్క పనిలో, ప్రతి ఒక్క సమయంలో నీకు విజయాన్ని దేవుడు సమకూరుస్తాడు. ఇప్పుడు చాలామంది చూస్తాను, దేవుడు చెప్పింది ఏది చేయరు, దేవునికి లోబడరు. దేవుడు పలానా ఇట్టుండండి అట్లా ఉండడం అంటే ఎవరు ఉండరు. కానీ నా దేవుడు నన్ను ఆశీర్వదించేస్తాడు, నా దేవుడు నన్ను తలగా ఉంచేస్తాడు, నా దేవుడు నా పక్షాన్ని నిలబడతాడు. ఎట్లా నిలబడతాడండి? దేవుడు చెప్పింది మనం చేయకుండా ఆయన నా పక్షాన ఉన్నాడంటే ఎట్లా నిలబడతాడు? ఎట్లా ఆయన కార్యం చేయాలి? ఆయన చెప్పింది చేసిన దాంట్లోనే కదా ఆయన మనకు ఆశీర్వాదం ఇస్తున్నాడు. మనం తెలుసుకోవాలి, గ్రహించుకోవాలి. దేవుడు అందుకే అంటున్నాడు, నా జనులు జ్ఞానం లేక నశించిపోతున్నారు. అవును, దేవుడి జ్ఞానం, ఈ జ్ఞానం దీన్ని చదవడం వల్ల మనిషికి జ్ఞానం వస్తుంది. మీరు అనుకోవచ్చు, ఇప్పుడు మనం లోకం దృష్టికి, ఇప్పుడు నేను కానీ మీరు కానీ ఎవరైనా వెరితనంగా అనిపించవచ్చు లోకం దృష్టికి, వీడెంత, వీడేంటి, వీడి బతికేంటి అనుకోవచ్చు. కానీ దేవుడు ఉన్నవాడు అనువాడు, నిన్ను నన్ను సమస్తాన్ని ఈ లోకాన్ని నిర్మించిన వాడు. చూడండి, ఈ లోకంలో సమస్తాన్ని నిర్మించాడు. భూమిని గుండ్రంగా తిరగమని దానికి ఒక ఇన్స్ట్రక్షన్ ఇచ్చాడు. అది అట్లే తిరుగుతూ ఉందా, లేదా 4 రోజులు తిరిగి 4 రోజులు తిరగకుండా అట్లా ఆగిపోయిందా? చీకటిని వెలుగుని వేరుపరిచింది. చీకటికి రాత్రి అనియు వెలుగుని పగలనియు దేవుడు వేరుపరిచి దాన్ని నియమించాడు. అవి అట్లాగే ఉన్నాయా? రాత్రిపూట కూడా వెలుగు రావడం, వెలుగు పూట కూడా చీకటి రావడం జరుగుతున్నాయా? దేవుడు నియమించిన నియమాలకి ప్రకృతి అంతా క్రమంగా అట్లే నడుచుకుంటుంది. కానీ మానవులైన నువ్వు నేను మాత్రమే ఆయన ఆజ్ఞలకు లోబడక, ఆయన ఏం చెప్పాడో తెలుసుకోనక, ఆయనకి ఇష్టమైంది మనం చేయలేక, మన సమస్యలు మన చేతులారా మన సమస్యలను మనమే కొని తెచ్చుకుంటున్నాం. దయచేసి గమనించుకుందామండి. దేవుడు అవమానింపబడడండి, దేవుడు మోసపరచబడడు, దేవుడు అన్యాయస్తుడు కాదు. దేవుడు ఏది చేయాలో అది చేయగల సమర్థుడు. దేవునికి అసాధ్యమైందంటూ ఏదీ లేదండి. కానీ ఎప్పుడైతే మనం ఆయన ప్రకారం ఉంటామో, ఎప్పుడైతే ఆయనకు లోబడి ఉంటామో, ఎప్పుడైతే ఆయన చెప్పింది మనం చేస్తామో, అప్పుడు దేవుడు మన పక్షాన్ని నిజంగా నిలబడతాడు. అంతేగాని ఆయన చెప్పింది చేయకుండా, ఆయన ప్రకారం లేకుండా, ఆయన ఆజ్ఞ ప్రకారం మనం నడవకుండా జీవించినప్పుడు దేవుడు నీ పక్షాన కానీ నా పక్షాన కానీ ఎవరి పక్షాన నిలబడు. ఎందుకంటే దేవుడు న్యాయం తీర్చేవాడు, దేవుడు అన్యాయస్తుడు కాదు, ఆయన అబద్ధం ఆడుటకు నరపుత్రుడు కాదు, ఆయన సర్వశక్తిమంతుడు. దేవుడు ఏదైనా చేయగల సమర్థుడు. ఆయన మోసపరచబడు, ఆయన ఎగతాళి చేయబడడు. అన్యజనులలో ఆయన నామం దూషణకు అప్పచెప్పడానికి ఆయన ఒప్పుకోడు. కాబట్టి మనల్ని మనం పరిశీలించుకొని, మనల్ని మనం హెచ్చరించుకుంటూ దేవుడిచ్చిన దాని ప్రకారం, దేవుని ఆజ్ఞ ప్రకారం మనం నడుస్తున్నామా లేదా మనల్ని మనం పరిశోధన చేసుకుంటాం. మనం అన్యులు చెప్పే మాటకు మనం లోబడబడలేదండి. ఎందుకంటే లోక జ్ఞానం కాదు, దేవుని జ్ఞానం. దేవుడు అంటున్నాడు, నా జ్ఞానం ప్రకారం, నేను ఇచ్చిన నిబంధన ప్రకారం, నేను ఇచ్చిన ఆజ్ఞ ప్రకారం నువ్వు నడుచుకుంటున్నావా, లోకస్తునికి నీకు సంబంధం లే. నువ్వు దేవుని ప్రకారం నడుచుకుంటావండి, నిన్ను ఎవరేమన్నా అన్ని ఎగతాళి చేయని, హింసించి, దూషించని దేవుడు చూసుకుంటాడు.
దేవుడి కార్యం జరిగిస్తాడు. మనం చేయాల్సిందంతా దేవునికి లోబడి ఆయన రాజ్యాన్ని నీతిని వెతికి ఆయన ఆత్మతో నింపబడి ఆయన ఇన్స్ట్రక్షన్ ప్రకారం, ఆయన ఇచ్చిన ఆజ్ఞ ప్రకారం మన జీవితాలు మనం కట్టుకుంటూ ఆయన రాజ్యానికి సిద్ధపాటు. దేవుడు త్వరలో రానై ఉన్నాడు. ఆయన రాజ్యానికి మనం వెళ్ళాలంటే మనం మన జీవిత పయనం మధ్యలో ఆగిపోకుండా, నష్టపోకుండా సాఫీగా వెళ్ళాలంటే దేవుడిచ్చిన ఇన్స్ట్రక్షన్స్, దేవుడిచ్చిన ఆజ్ఞలు, అవును నేను పురుషుడినా, నేనేం చేయాలి, నేను భార్యనా, నేను ఎలా నడుచుకోవాలి, నేను తల్లిదండ్రునా, నేను ఎలా నడుచుకోవాలి, నేను అత్తన, నేను కోడలు, నేను ఎలా నడుచుకోవాలి, నేను ఒక అధికారినా, నేను ఒక ఉన్నత స్థితినా, నేను ఒక 10 మందికి లీడర్నా, నా కింద ఉన్న వాళ్ళతో నేను ఎలా నడుచుకోవాలి, ఇట్లా సమస్తానికి దేవుడు అన్ని రాసింది. దేవుడు చెప్పున్నాడు, జ్ఞానము యెహోవా ఇచ్చునని. లోకంలో ఉన్న జ్ఞానం కాదని, లోకంలో అనేక మంది అనేక బోధిస్తుంటారు. దేవుడు చెప్పాడు, నీ మాట అవునంటే అవును, కాదంటే కాదన్నాడు. మన మాట అవునంటే అవును, కాదంటే కాదు అనే రకంగానే ఉండాలి. అప్పుడే దేవుడు మన పక్షాన కార్యం చేస్తాడు. అటు కృపతో దేవుడు మనల్ని అందరినీ నింపబోతున్నాడు. కేవలం మనం ఆయన మాటకు లోబడి ఆయన చెప్పింది చేసుకుంటూ పోవడం వల్ల జరుగుతుంది. ఇప్పుడు చూడండి, నా బండి ఆగిపోయింది, నేను రిపేర్ అయిపోయింది, తీసుకెళ్ళాను అన్న షెడ్కి తీసుకెళ్ళి, అన్న ఇట్లా అయింది అనగానే, ఏం పర్వాలేదు, ఇబ్బంది లేదు, ఇంజిన్ ఇప్పి ఇంజిన్ ఆయిల్ మార్చి దాన్ని సర్వీస్ చేసి ఇది చేయగానే రెండో రోజుకి మళ్ళీ పర్ఫెక్ట్, ఫస్ట్ ఎట్లా ఉందో అట్లా అదే స్థితికి తీసుకొచ్చి. దేవుడు కూడా అంతే అండి. ఇప్పుడు మనం చేసాం, అందరు తెలిసో తెలియకో ఏదో తప్పులు చేస్తూనే ఉంటారు, కాదనట్లు. కానీ ఆ తప్పుకి ప్రాయశ్చితంగా, అవును తండ్రి ఇదిగో నేను తప్పు చేశాను, నన్ను సరిచేయి, నేను ఇంక మీద నడుచుకుంటాను, నీ వల్లే నేను ఉంటాను, నీవు చెప్పినట్టు నేను ముందుకు కొనసాగుతానని మనం ఎప్పుడైతే అంగీకరించుకుని ఆయన ముందుకు వస్తామో దేవుడు సరిచేసి మళ్ళీ మనకి ఆ క్రమంలోకి నడిపేయడం దేవుడు మొదలు పెడతాడు. ఎప్పుడైతే మనం నడవడం మొదలు పెడతాం, మనం దేవుని చూసుకుంటూ మనం దేవునిలోనే ఎదుగుతూ ఉంటే ఆయన రాజ్యానికి చేరువవుతాం, ఆయన రాజ్యంలో ప్రవేశించాలి. మనకున్న ఒకే ఒక గమ్యం ఏందండి? పరలోక రాజ్యం చేరడం. ఈ లోకంలో నాకు అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, ఈ ధనం ఉంది, ఈ బిల్డింగ్ ఉన్నాయి, అంతస్తులు ఉన్నాయి, నాకు వాళ్ళు తెలుసు, వీళ్ళు తెలుసు, అవేం పనికిరా అండి. ఇవన్నీ విడిచిపెట్టి, కనీసం వేసుకుని బట్టలతో కూడా అన్నీ విడిచిపెట్టి దేవుని రాజ్యానికి మనం చేరేవారమే ఉన్నాం. దేవుని రాజ్యం ప్రవేశించాలంటే నీకు క్రీస్తు తెలిసి ఉండాలి, క్రీస్తుకి నీవు తెలిసి ఉండాలి. నీవు క్రీస్తుని అంగీకరించిన వారివై ఆయన ఆత్మతో నింపబడిన వారమైతేనే ఆ రాజ్యంలోకి ప్రవేశం. గేట్ కాడికి వెళ్ళినప్పుడు నాకు పలానా వ్యక్తి తెలుసు, నాకు పలానా పాస్టర్ తెలుసు, లేదా నాకు పలానా పలుకుబడి ఉంది, లేదు నాకు వీళ్ళు తెలుసు అని దేవుడి దగ్గర అడిగితే అక్కడ ఎంట్రన్స్ ఉండదండి. నీకు యేసు తెలుసా, నువ్వు యేసులో రక్షించబడ్డావా లేదా అని మనం ఎప్పుడైతే యేసులో రక్షించబడి ఉంటామో వారికి ఆ పరలోక రాజ్యంలో స్థానం ఉంటుంది. దయచేసి మనమందరం గమనించుకుందాం, నీవు నేను మనమందరం ఎందునిమిత్తం దేవుడు మనల్ని మనల్ని హెచ్చరిస్తున్నాడు, చెప్తున్నాడు. ఒకరినొకడు కీర్తనలతోనూ సంగీతంతోనూ ఆత్మ సంబంధమైన మాటలతోనూ హెచ్చరించుకోండి. ఈ మాటలు ఎందుకు మాట్లాడింది? మనల్ని మనం హెచ్చరించుకోండి, మనల్ని మనం సరి చేసుకోవడంలో తప్పులేదండి. ఎవరు కరెక్ట్ కాదు, అందరూ తప్పులు చేస్తారు, అందరూ ఇబ్బంది పడతారు, అందరూ తెలియకుండా ఏదో పొరపాటు చేస్తారు. అంగీకరించి దేవుని దగ్గరికి వచ్చినప్పుడు దేవుడు సరి చేస్తాడు. దేవుడు సరిచేసి ఆయన మార్గం నడిపిస్తాడు. ఆ ఆజ్ఞ ప్రకారం మనం అందరం మారు మనసు పొంది మనల్ని మనం సరి చేసుకొని, అవును తండ్రి నన్ను క్షమించు, మేము తప్పు చేసాం, ఇంకా మీదట నీలో ఎదిగే నీ ఇన్స్ట్రక్షన్, నీ ఆజ్ఞ ప్రకారం నువ్వు ఎవరికి ఏ ఆజ్ఞ ఇచ్చావు దాని ప్రకారం మేము నడుచుకుంటాం అని మనల్ని మనం తీర్మానం చేసుకున్నప్పుడు దేవుడు మళ్ళీ మనల్ని సరిచేసి మనం చక్కగా మన గమ్యానికి ఆయన మనల్ని ఆయన రాజ్యంలో చేరేంతవరకు ఆయన మనల్ని నడిపిస్తాడు. నీవు, నేను, ప్రతి ఒక్కరూ. ఎందుకంటే మనమందరం దేవుని ఆత్మ కలిగి దేవుని నమ్మిన జనాంగం కాబట్టి దేవునిలో మనం ఎదిగి దేవునిలో నిలబడే శక్తి కొరకు, దేవుని రాజ్యంలో ప్రవేశించడం కోసం మనమందరం మనల్ని మనం సిద్ధపాటు చేసుకుంటాం. దేవుడి అట్టి కృప మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.